ఓవైపు 206 పరుగుల భారీ లక్ష్యం, ఇంకోవైపు ఒక యువ క్రికెటర్కి ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందాల్సిన తపన. ఆ యువ క్రికెటర్ పేరు యశస్వి జైస్వాల్. ఐపీఎల్ 2025లో మొదటి మూడు మ్యాచ్ల్లో విఫలమయ్యాడు. అభిమానుల ఆశలు తగ్గాయి, విమర్శలు పెరిగాయి. కానీ నాలుగో మ్యాచ్ పంజాబ్ కింగ్స్కి వ్యతిరేకంగా అతడి మానసిక బలం పరీక్షకు ఉంచింది. 40 బంతుల్లో హాఫ్ సెంచరీ. ఇది ఐపీఎల్ చరిత్రలో అతడి అత్యంత స్లో 50. దూకుడుగా తగ్గినా పట్టుదల మాత్రం తగ్గలేదు. హాఫ్ సెంచరీ తర్వాత గేరు మార్చిన జైస్వాల్ 45 బంతుల్లో 67 పరుగులు చేశాడు. ఇదంతా క్రీజులోనే కాదు, స్టాండ్స్లో కూడా ఆసక్తికరమే. ఎందుకంటే మైదానంలో జైస్వాల్ ప్రేయసి అంటూ పుకార్లలో ఉన్న మాడీ హామిల్టన్ కనిపించింది. ఆమె సోదరుడితో కలిసి ప్రతి షాట్కు చీర్ చేస్తూ ఎమోషన్కి ఒక కొత్త షేడ్ ఇచ్చింది. ప్రేమ పుకార్లు నిజమేనా? ఇంకా స్పష్టత లేదు. కానీ మైదానంలో ఉన్న మూడ్ మాత్రం స్పష్టంగా చెప్పింది. జైస్వాల్ బ్యాట్ మాట్లాడుతుంది, అభిమానులు మద్దతు ఇస్తున్నారు, ఆత్మవిశ్వాసం మళ్లీ వచ్చేస్తుంది. రాజస్థాన్ 205 పరుగులతో పెద్ద టోటల్ నమోదు చేసింది. ఇదే స్టేడియంలో ఇదే టాప్ స్కోర్. కానీ ఫలితమే కాదు, యశస్వి జైస్వాల్ మళ్లీ గేమ్కి తిరిగొచ్చాడనే భావన ఈ మ్యాచ్లో పెద్ద విజయమే.